అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేట రైల్వే గేటు వద్ద వేంచేసి ఉన్న శ్రీ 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 పదకొండు అడుగుల ఆదిశేష శివలింగాలయం నందు ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ ఉపాధ్యక్షులు, ఋషికేశ్ సాధకులు, బ్రహ్మజ్ఞాన ఉపాసకులు శ్రీ సద్గురు రాజర్షి ఆత్మానంద స్వామి ఆధ్వర్యంలో మహాశివరాత్రి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. మహాశివరాత్రి సందర్భంగా ఆలయాన్ని ప్రత్యేక పూలతో అత్యంత సుందరంగా అలంకరించారు. అదేవిధంగా మహాశివరాత్రిని పురస్కరించుకుని ఒకే చోట పన్నెండు జ్యోతిర్లింగాలను ఏర్పాటు చేసి ఆలయానికి విచ్చేసిన భక్తులచే స్వయంగా వారి చేతుల మీదుగానే విశేష పూజలు, నవరస పల్లరసాలతో పంచామృత అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని వారి చేతుల మీదుగా పూజలు, అభిషేకాలు చేసి స్వామివారి కృపాకటాక్షాలు పొంది ఉన్నారు. ఇందులో భాగంగా జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ Beemarasetty Ramki, ప్రముఖ వైద్యులు డాక్టర్ విష్ణుమూర్తి స్వామివారిని దర్శించుకోవడానికి విచ్చేశారు. ఈ సందర్భంగా సద్గురు రాజర్షి ఆత్మానంద స్వామి వీరిని సాదరంగా స్వాగతం పలికి ప్రత్యేక పూజలు చేసి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. సాల్వా కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా సద్గురు రాజర్షి ఆత్మానంద స్వామి, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ Beemarasetty Ramki, లక్ష్మీదేవిపేట గ్రామస్తులు మరియు భక్తులు మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీ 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 పదకొండు అడుగుల ఆదిశేష శివలింగాలయం వద్ద శివరాత్రిని పురస్కరించుకుని ఉదయం నుంచి విశేష పూజలు, అభిషేకములు, పంచామృత అభిషేకములు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా ఒకే చోట పన్నెండు జ్యోతిర్లింగాలను ఏర్పాటు చేయడంతో పాటు ఆలయానికి విచ్చేసిన భక్తుల చేతుల మీదుగా పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే సద్గురు రాజర్షి ఆత్మానంద స్వామి గారి గ్రామం యొక్క నుంచి మంచి కొరకు గత పది సంవత్సరాల నుంచి ఇలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. అలాగే అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఒక యోగా గురువుని ఏర్పాటు చేసి ఉచితంగా యోగా శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుందని, దీన్ని అందరూ వినియోగించుకోవాలని తెలిపారు. అలాగంటే అలాగే ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్న సద్గురు రాజర్షి ఆత్మానంది స్వామి గారికి గ్రామ ప్రజలు, భక్తులు తరపు నుంచి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని తెలిపారు. అదేవిధంగా ఆ మహాశివుడు ఆశీస్సులు ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని, అందరూ సుఖ సంతోషాలు, సిరి సంపదలతో ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ మాస శివరాత్రి శుభాకాంక్షలు. ఆ పరమేశ్వరుడు అందరూ కూడా నియోజకవర్గ ప్రజలందరి మీద ఆశీస్సులుంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని అనకాపల్లి కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఆ శివుడి ఆశీస్సులతో నియోజకవర్గం అంతా అభివృద్ధి చెందాలని శివుడిని కోరుకుంటూ thank you, thank you very much.
శివోహం శివోహం శివోహం. ఈరోజు శివరాత్రి యొక్క మహాపర్వదినం. అందరికీ కూడా శివరాత్రి పర్వదినం యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ మనసా వాచ కర్మన మంగళ శాసనములు శుభాశీస్సులు. ఆత్మబంధువులారా, ఈరోజు శివరాత్రి. ఇలాంటి శివరాత్రులు ఈ లక్ష్మీదేవిపేట శ్రీ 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 ఆదిశేష శివాలయములో ఇవి ఒక పన్నెండు పదమూడు సార్లు జరుపుకున్నాం. ఆ శివరాత్రి పర్వదినములో ద్వాదశ జ్యోతిర్లింగాలు, భారతదేశంలో వెలసి ఉన్న పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఇవి అద్భుతమైన ప్లేసెస్, పుణ్యక్షేత్రాలు. అంతకన్నా పుణ్యక్షేత్రాలు భక్తి తత్వములో మరెక్కడా లేవు. ఉదాహరణకి కాశీ విశ్వేశ్వరుడు, ఉజ్జయిని మహాకాళేశ్వరుడు, డాకిన్యా భీమశంకరుడు, శ్రీశైల మల్లికార్జునుడు, ఇలా ఎన్నో ఎన్నెన్నో పన్నెండు క్షేత్రాలు కూడా మహాపుణ్యాన్ని చూరగోరుతున్న క్షేత్రాలు అవి. అలాంటి ద్వాదశ జ్యోతిర్లింగాలను మేము ఆ ప్రతిమలను తయారు చేసి ఇక్కడ మేము ప్రతిష్ఠించి అందరి చేత, వచ్చిన భక్తులందరి చేత కూడా అమృతాభిషేకాలు చేయిస్తూ ఉంటాం. అలాగే శ్రీ ఆదిశేష శివాలయము కట్టి ఒక పదిహేను ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది. నిత్యము కూడా ధూపదీప నైవేద్యాలు చేస్తూ ఉంటాం. మరి భక్తులు కోరిన కోరికలు తీర్చే కల్పతరువుగా ఈ ఆదిశేష శివాలయం విరాజిల్లుతుంది. ఇది అనకాపల్లి లక్ష్మీదేవిపేట నియర్ రైల్వే గేట్ వద్ద వెలసి ఉంది. కాబట్టిగా భక్తులారా, ఈ మహాశివరాత్రి అంటే ఒక పుణ్య పర్వదినం. అందరికీ కూడా పరమశివుడు తండ్రి అవుతాడు ఆత్మలకు. అలా అలాంటి తండ్రి ఈ యొక్క కోరికలు పిల్లలకు తీర్చకపోతే ఎవరికి తీరుస్తారు? ఆత్మతత్వములో ప్రతి ఒక్కరికి తండ్రి పరమేశ్వరుడు. మన తాతలకి ముత్తాతలకి సర్వ జీవరాశులకు, భూమి మీద ఆవిర్భవించిన అన్ని జీవరాశులకు కూడా ఆత్మ ఆత్మలకు తండ్రే. కాబట్టిగా ఈశ్వర సర్వభూతానాం సమదర్శిన అంటారు. ఈశ్వరుడనేవాడు ప్రాణశక్తితో ప్రాణేశ్వరుడై సర్వ జీవరాశుల్లో ఉన్నాడు. అందుచేత పరమేశ్వరునే చూడండి.
మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా లక్ష్మీదేవిపేటలో గేట్ డౌన్లో వెలిసిన ఆదిశేషు శివలింగం వ్యవస్థాపకులు రాజర్షి శ్రీ మా ఆత్మానంద స్వామీజీ గారి ఆధ్వర్యంలో ఈరోజు అత్యంత వైభవంగా పన్నెండు జ్యోతిర్లింగాల్ని ఒకే దగ్గర అమర్చి మా లక్ష్మీదేవి గ్రామ పుర ప్రజలందరి చేత కూడా నవరస అమృతాల చేత పంచామృతాల చేత కూడా ఎవరి స్వహస్తాలతో వారే ఇక్కడికి వచ్చి అభిషేకం చేసుకునేటువంటి సదుపాయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయనకి మా లక్ష్మీదేవిపేట గ్రామస్తులందరి తరపున నా తరపున కూడా చాలా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎక్కడైనా కార్యక్రమం చేస్తున్నారంటే ఊరంతా చందాలు అయ్యి దండి లేకపోతే ఆర్థికంగా అందరి దగ్గరికి వసూలు చేసి ఆ కార్యక్రమాన్ని చేస్తారు. కానీ స్వామీజీ ఏ స్వలాభం పొందకుండా ఎటువంటి లాభాక్ష లేకుండా గ్రామం యొక్క సురక్షం సుభిక్షం కొరకే ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇక్కడ గత పది సంవత్సరాలుగా ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రతి శివరాత్రికి మహాశివరాత్రి రోజున అత్యంత వైభవంగా ఎంతో తెల్లవారులు కూడా ఇక్కడ ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించి ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క శివలింగ దర్శనానికి దర్శనార్థం కూడా వచ్చిన భక్తులకి పలహారము ఇక్కడ ప్రసాదాలు కూడా అన్ని ఏర్పాటు చేసి వచ్చిన వాళ్ళకి ఎటువంటి అసౌకర్యాలు కూడా కలగకుండా స్వామీజీ ప్రతి సంవత్సరం అత్యంత ఘనంగా ఇక్కడ నిర్వహిస్తున్నారు. వారందరికీ మరొకసారి మా గ్రామస్తులందరి తరపున నా తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరొక చిన్న విషయం ఏంటంటే థాట్స్ ఆఫ్ లివింగ్ అని ప్రతి ఒక్కరు ఆధ్యాత్మిక చింతనతో పాటు ఆరోగ్యం కూడా ముందు ఉండాలని చెప్పేసి ఒక సదుద్దేశంతో ఎటువంటి రుసుము కూడా లేకుండా ఒక యోగా గురువుని తీసుకొచ్చి మెడిటేషన్ యోగా క్లాసులు కూడా ఉచితంగా చిన్నపిల్లలకి, మహిళలకి, పెద్దవారికి అందరికీ కూడా ఈ రోజుల్లో ఆరోగ్యం చాలా ముఖ్యం కాబట్టి ఆ యొక్క ఆలోచనతో ఆరోగ్యం కూడా నా గ్రామస్తులందరికీ బాగుండాలి అనే ఒక సదుద్దేశంతో ఆయన యోగా సెంటర్ ని కూడా ఇక్కడ స్థాపించడం జరిగింది. ఈ అవకాశాన్ని మన లక్ష్మీదేవి పుర ప్రజలు యాభై మంది కూడా సద్వినియోగం చేసుకొని ఆయన యొక్క కలలే మనందరం కూడా నెరవేర్చి ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా మనందరం సహకరించాలని సవినయంగా నేను అందరికీ కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
వద్దు కాదు స్వామి, ఇదంతా గ్రౌండ్ బాగుంది.
పేట గ్రామ పెద్దలకి అందరికీ నమస్కారం. మన పడాల అప్పారావు గారు స్వామి గారికి ఈ శివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఈ రోజుకి పదిహేను సంవత్సరాలు పెట్టి మా లక్ష్మీదేవిపేటలో అతి వైభవంగా ఈ రకమైన గుడి సందర్భంలో ఈ ఈశ్వరుడి పార్వతి తాలూకా శివరాత్రి నవరాత్రులు మాత్రం ఘన విజయంగా లక్ష్మీదేవి మాకు ఇది పెద్ద పండగగా జరుపుకోవడం మా అదృష్టం.
ఇక్కడ లైటింగ్ బాగుంది స్వామి, లైటింగ్ బాగుంది. ఇవన్నీ సర్దమని
మా లక్ష్మీదేవి ప్రజలందరికీ ఇది శుభదినంగా మేము భావిస్తూ సెలవు తీసుకుంటాం.
భక్తులందరూ కూడా ఈరోజు మరి మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా మన లక్ష్మీదేవిపేట వాసులందరికీ తెలుసు, అలాగే పరిసర ప్రాంత ప్రజలకు కూడా తెలుసు, మన ఆత్మానంద స్వామి గారు సో బహుశా ఈ లక్ష్మీదేవిపేట సో లక్ష్మీ వైభవంతో కలకలలాడుతూ ఉందంటే దానికి మరి స్వామివారి యొక్క అనుగ్రహం కూడా, ఈశ్వర అనుగ్రహం బాగా ఉండి ఉంటుందని నమ్ముతున్నాం. సో సార్ చెప్పినట్టుగా ఈశ్వర సర్వభూతానాం హృదయసేర్జున తిష్టతి బ్రాహ్మ్యన్ సర్వభూతాని యంత్ర రూఢాని మాయ అని ఒక మాయలా అందరిలో కూడా ఉండి భగవంతుడు ఈశ్వరుడు, ఈశ్వరుడు అంటే అర్థం అధిపతి అని. సో ఈ ప్రపంచానికి అధిపతి, సృష్టికర్త, మూలము, మన అందరిలో ఆత్మగా ఉన్నవాడు సో పరమాత్ముడు. సో ఆత్మగా ఉన్నవాడు పరమాత్ముడు అంటారు. పరమాత్ముడే పరమ ఆప్తుడు. సార్ చెప్పినట్టుగా పితాహమశ జగతో మాతా దాత పితామహ వేద్యం పవిత్రమోంకార వృక్షాన్ని ఎదురేవచ అని కూడా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరుగుతుంది. అంటే నేనే తండ్రిని, నేనే తల్లిని సో అని చెప్పేసి. కాబట్టి మనం అందరమీ కూడా ఆ ఈశ్వరుని ప్రేమకు పాత్రలు కావాలంటే భగవంతుడి గురించి తెలుసుకోవడం. మరి ఈ రోజు అందరూ కూడా ఈ రాత్రి అంతా కూడా సో ఏదైతే మరి ఆ దేవతలు రాక్షసులు సముద్రాన్ని చిలికినప్పుడు వచ్చినటువంటి ఆలాహలాన్ని మింగినటువంటి ఆ శివుడికి ఈవేళ ఒక ఉత్తేజంగా రాత్రి అంతా ఆయన నిద్రపోకుండా ఉండేందుకు మనం జాగరణ చేస్తూ ఆ ఈశ్వరుని, ఈశ్వర నామాన్ని జపిస్తూ హోరెత్తిస్తూ ఉంటాం. సో అందుకో ఆ ఈశ్వరుడు మరి వారు ఆ విషాన్ని మింగకుండా ఉండేందుకు మనమందరమీ బిడ్డలుగా, సో మన కోసం కష్టపడే తండ్రి అయితే ఆ తండ్రి కోసం కష్టపడే బిడ్డలుగా మనమందరమీ కూడా ఈ శివరాత్రిని మరింత ఉత్సాహంగా చేసుకోవాలని ప్రజలందరూ కూడా మేల్కొని జాగరాలు చేసి ఉపవాసం చేసి ఈశ్వర నామాన్ని జపిస్తూ ఈశ్వరుని కరుణకు పాత్రలవ్వాలని కోరుకుంటూ జై కృష్ణ.
ఓం నమః శివాయ. మన అనకాపల్లి పట్టణం లక్ష్మీదేవిపేట గ్రామంలో గత పది పదిహేను ఏళ్ళుగా ఆదిశేషు శివాలయం ఏర్పాటు చేసి మన ఆత్మానంద స్వామి గారు మనందరికీ కూడా ఎంతో ముక్తిని అలాగే ఎంతో ఆనందాన్ని కలిగజేస్తున్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా శివరాత్రి రోజు పన్నెండు జ్యోతిర్లింగాలతోని మనకి అభిషేకం చేయిస్తున్నారు దగ్గరుండి. అలాగే మాకు గత ఏడాది నుండి ఎటువంటి రుసుములు కూడా లేకుండా యోగాసనాలు చేసి ఆయనే స్వయంగా మమ్మల్ని దగ్గరుండి ఆయుర ఆరోగ్యాలు మాకు ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని రమ్మని చెప్పి ఆయన స్వయంగా ఫోన్ చేసి రమ్మని మన లక్ష్మీదేవిపేట ప్రజల్ని ఇంత ఉత్తేజపరిచినందుకే మా లక్ష్మీదేవిపేట అనకాపల్లి పట్టణం తరపున ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే మన లక్ష్మీదేవిపేట గ్రామ ప్రజలందరూ కూడా ఈ యోగాసనాలని నేర్చుకొని ఆరోగ్యం పొంది ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ శివోక్తంలో ఉండాలని కోరుకుంటూ, అలాగే మన ఆత్మానంద స్వామి గారు మాకు మరింత సేవలు అందించాలని, ఆయనకి అష్టైశ్వర్యాలు కూడా ఆ భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ
ఈనాడు మహాపుణ్యక్షేత్రాన్ని పెద్దలు అందరూ స్త్రీలు పురుషులను ఈ పుణ్యక్షేత్రం అంటే థాట్స్ ఆఫ్ లివింగ్ అనేది ఒక ఆశ్రమం ఏర్పాటు చేసి లక్ష్మీదేవిపేట దగ్గర పదకొండు అడుగుల శివలింగులను ఏర్పాటు చేసిన పడాల అప్పారావు గారిచే అనేక కార్యక్రమాలు కార్యక్రమాలకు పేదల వాళ్ళకి ఉచితంగాను విద్య ఆర్ప ఆర్ చేయడం కాకుండా చాలా మంది దాన ధర్మాలు కూడా చేయడం జరుగుతుంది, సంతర్పణ చేయడం జరుగుతుంది. అలాగే ఈ థాట్స్ ఆఫ్ లివింగ్ ఆశ్రమం వల్ల వారు పడాల అప్పారావు గారు ఈ థాట్స్ ఆఫ్ లివింగ్ ఏర్పాటు చేయడం వల్ల వారి యొక్క లక్ష్మీదేవిపేట యొక్క లో ప్రభుత్వంలోనూ కూడా ఈ యొక్క పద్దెనిమిది పన్నెండు పన్నెండు దివ్య క్షేత్రాలు మనం దర్శించుకుంటున్నాం. ఎందుకంటే యావత్ భారతదేశంలో ఈ పన్నెండు దివ్య క్షేత్రాలలో యోగాశ్రమం చూడడానికి మనకి ఇక్కడ మనం లక్ష్మీదేవిపేట యొక్క ఈ యోగాశ్రమం దగ్గర మనం ఇవాళ దర్శించుకున్నకంటే అది మహాభాగ్యము. ఎందుకంటే వారి యొక్క ఈ పుణ్య స్థలం యందు మనం ఈ పుణ్యక్షేత్రంలో అందరూ దర్శించుకొని వారు ఆయురారోగ్య అర్థ ఐశ్వర్యంతో కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.